అందరికీ నమస్కారం. నేను మీకు తెలుసు impact motivational speaker Subhan. ఇప్పుడు నేను మీకు కొత్తగా చెప్పబోయే విషయం ఏంటంటే, రీసెంట్గా నాకు ఈ biotorium అనే ఒక ప్రోడక్ట్ గురించి తెలిసింది. ఈ biotorium అనే ఒక ప్రోడక్ట్ వాడటం వల్ల మనకి మన బాడీలో ఉండే చాలా వరకు రోగాలను, హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది క్లియర్ చేసుకోవచ్చు. కాబట్టి నేను దీని గురించి పూర్తిగా సెర్చ్ చేసి పూర్తిగా ఒక అవగాహనకు వచ్చిన తర్వాతే నా యొక్క సబ్స్క్రైబర్స్ చెప్పాలి అని నేనైతే చెప్పడం జరిగింది. నేను ఇక్కడ బనగానపల్లిలో ఈ బయోట్రియానికి సంబంధించిన ప్రొడక్షన్ అయితే ఆ ఏజెన్సీని అయితే తీసుకున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ biotorium అనే ఒక ప్రోడక్ట్ని వాడండి. ఎందువల్ల అంటే ఈ biotorium అనే ఒక ప్రోడక్ట్లో మొత్తం ఐదు బా ఐదు వస్తాయి పార్ట్లు. ఇది ఒక కిట్టు. ఈ ఐదు ఈ ఒక కిట్టులో ఐదు భాగాలు వస్తాయి. ఒకటి చేతికి పెట్టుకునే బ్రాస్లెట్ ఒకటి, వాటర్ బాటిల్కి చుట్టుకునే వాటర్ ప్యాడ్ ఒకటి, తలనొప్పి వస్తే హెడ్ ఏక్ వస్తే హెడ్కి పెట్టుకునే ప్యాడ్ ఒకటి, పరుపు ఒకటి, అలాగే మన దిండు కవర్కి పెట్టుకునేది ఒకటి. ఇట్లాంటి మొత్తం ఐదు రకాలుగా ఒక కిట్టులో రావడం జరుగుతుంది. కాబట్టి దీని వాల్యూ కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ఈ biotorium యొక్క కిట్టులో ఏముంటుందయ్యా అంటే మ్యాగ్ ముఖ్యంగా మ్యాగ్నెట్ అనేది ఉంటుంది. మన బాడీలో మన రక్తంలో ఎటు ఐరన్ ఉంటుంది. ఈ ఐరన్ ఈ మ్యాగ్నెట్ రెండు ఒకటవ్వటం వల్ల ఏమైపోతుందంటే మన రక్త సరఫరా అనేది బాగా జరిగి మన శరీరంలో ఉన్న సగానికి సగం రోగాలు అనేవి క్యూర్ అవుతూ ఉంటాయి. సగం మనకి రోగాలు ఎక్కువ వస్తాయి. ఎప్పుడు వస్తాయి అంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది సరిగ్గా జరగనప్పుడు మనకి ఈ రోగాలు అనేది ఒకదాని తర్వాత ఒకటి అనేది పుట్టుకొస్తూ ఉంటాయి. కాబట్టి మనం అనేవాళ్ళు ఇంకా హెల్తీగా ఆరోగ్యంగా ఎక్కువ సంవత్సరాలు ఉండాలి అంటే మనం భూమితో కనెక్ట్ అయి ఉండాలి. ఈ రోజుల్లో భూమితో మనం ఎవరు కనెక్ట్ అయి ఉన్నాం మీరే చెప్పండి. చెప్పులు వేసుకొని తిరుగుతున్నాం. ఇంట్లో చెప్పులు వేసుకొని తిరిగేదే, బాత్రూంలో చెప్పులు వేసుకొని తిరిగేదే, ఎక్కడికి వెళ్ళి తిరిగినా చెప్పులు వేసుకొని తిరిగేదే. మనం చెప్పులు వేసుకొని తిరగటం వల్ల మన శరీరానికి భూమికి ఆకర్షణ శక్తి అనేది ఉండట్లేదు. కాబట్టి ఉదయం పూట వాకింగ్ అయినా మనం చెప్పులు తిప్పి చెయ్యం. షూస్ వేసుకొని చెప్పులు వేసుకొని రకరకాలుగా మనం వాకింగ్లు యోగాలు చేస్తూ ఉంటాం. అలాగే తప్పనే కాదు, కానీ రోగాలు అనేవి వచ్చేస్తుంటాయి. ఇప్పుడు అడవిలో పెరిగే జంతువులకి ఎందుకు రోగాలు రావు, మనుషులకే ఒక రోగాలు ఎందుకు వస్తాయి అంటే అడవిలో ఉన్న జంతువులు భూమికి కనెక్ట్ అయి ఉండి భూమిలో ఉన్న నీళ్లు తాగుతాయి, భూమిలో ఉన్న ఆకాశం పీల్చుకుంటాయి. కానీ మనం సిగరెట్ స్మోకింగ్ అని, రకరకాల మినరల్ వాటర్ అని, మందులు వేసిన ఫుడ్ తింటూ ఉంటాము. సో అందుకే మనకి సందుకు ఒక మెడికల్ షాప్ ఉంది, ఊరికి ఒక ఇరవై ముప్పై ప్రైవేట్ ఆసుపత్రులు ఉన్నాయి. కాబట్టి పూర్వకాలంలో ఏం జరిగేదంటే పేషెంట్లను వెతుక్కుంటూ డాక్టర్లు తిరుగుతూ ఉండేవాళ్ళు, ఒక చిన్న డబ్బా లాంటిది పెట్టుకొని. ఇప్పుడు ఏమైపోయిందంటే డాక్టర్లు వెతుక్కుంటూ పేషెంట్లు తిరిగే పరిస్థితి వచ్చేసింది. అంటే క్వైట్ రివర్స్ అయిపోయింది. కాబట్టి దీని నుంచి మనం బయటపడాలి, మనం కూడా ఆరోగ్యంగా హెల్తీగా ఉండాలి. ఎక్కువ సంవత్సరాలు చైనా వాళ్ళు, అమెరికా వాళ్ళు ఎందుకు వాళ్ళ యొక్క life span hundred years, nineteen years, one ten years బతుకుతూ ఉంటారు, మనం ఎందుకు అలా బతకమంటే మనం తీసుకునే కొన్ని జాగ్రత్తల వల్ల మనం మనం కూడా వాళ్ళ లెక్క బతకొచ్చు. కాబట్టి నేను బాగా సెర్చ్ చేసి ఎంక్వైరీ చేశాను. మీ అందరికీ నేను చెప్పేది ఏంటి అంటే ఈ biotorium అనే ఒక కిట్టును తెప్పించుకోండి. మనం ఆసుపత్రిలో వేలకు వేలు డబ్బులు తగలేస్తూ ఉంటాం, లక్షలు లక్షలు తగిలేస్తూ ఉంటాం. ఈ biotorium అనే ఒక కిట్టు చాలా తక్కువగా రేర్ ప్రైస్కి దొరుకుతూ ఉంటుంది. మీరు పదిసార్లు ఆసుపత్రికి పోతే ఎంత అమౌంట్ అవుతుందో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ కిట్ను ఒక్కసారి తెప్పించుకున్నారంటే ఈ కిట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. కాబట్టి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు వ్యాలిడిటీ అనేది మనకి ఎక్కడ వస్తుంది చెప్పండి? ఏ ఇంట్లోనూ రాదు. ఒకసారి ఆసుపత్రికి పోతే మళ్ళీ రెండోసారి మళ్ళీ వెళ్ళి ఎంట్రీ ఫీజు తీసుకోవాల్సిందే, టోకెన్ తీసుకోవాల్సిందే, అన్నీ తీసుకోవాల్సిందే. కాబట్టి నేను చాలా బాగా ఎంక్వైరీ చేశాను ఈ ఈ బయోట్రియం గురించి. మీలో ఎవరికైనా సరే ఈ బయోట్రియం కిట్ కావాలి అంటే నాకు ఇక్కడ కింద కనిపిస్తున్న నెంబర్కి seven zero three double six zero eight five eight four నెంబర్కి కాల్ చేశారంటే నేను మీకైతే ఆ కిట్ను తెప్పించి మీ ఇంటికే పంపించడం జరుగుతుంది. దానివల్ల యూజెస్ కూడా నేను మీకు చెప్తాను. ఏంటి యూజెస్ అయ్యంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది, నిద్ర బాగా వస్తుంది, బీపీ షుగరు కంట్రోల్లో ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు తగ్గు తగ్గు నోపాలు మోకాళ్ళ నొప్పులు అనేది తగ్గిపోతాయి పూర్తిగా. అసలు మనిషి ఎట్లా ఉంటాడంటే చాలా యాక్టివ్గా ఉంటాడు. మనిషికి అనేది కావాల్సింది యాక్టివ్నెస్సే కదా. ఎప్పుడైతే మనం యాక్టివ్గా ఉంటామో, ఎప్పుడైతే హెల్తీగా ఉంటామో అప్పుడు మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి మీకు కూడా మీ లైఫ్లో ఇటువంటి మంచి రావాలి అన్నా సరే, సక్సెస్ఫుల్గా మీరు కూడా ముందుకు వెళ్ళాలి అన్నా సరే ముందు ఆరోగ్యంగా ఉండాలి. మనం ఏం చేయాలన్నా లైఫ్లో ముందు ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండాలి కదా. ఆరోగ్యమే లేకపోతే మనం ఏం చేసినా బేకార్గానే ఉంటుంది. కాబట్టి మంచిగా హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలి అంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ బయోట్రీమ్ అనే ఒక కిట్టును వాడాలి. రీసెంట్గా గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డు కూడా వచ్చింది. మన మోడీ గారు వాడటం జరుగుతుంది, పెద్ద పెద్ద మినిస్టర్లు, సీఎంలు, ప్రెసిడెంట్లు చాలామంది వాడటం జరుగుతుంది. ఏంటంటే మనం ఈ దీని గురించి తెలుసుకోం. మనకి ఏదైనా ఒక రోగం రాగానే మెడికల్ షాప్కి వెళ్ళి ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు బిళ్ళలు మింగేసి సరిపోయిందిలే అనుకుంటాం. కానీ బిళ్ళలు మింగటం వల్ల ఎంత నష్టం జరుగుతుందంటే అంత నష్టం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఈ బయోట్రియం అనే కిట్టుని వాడండి. ముందు దీని గురించి గూగుల్లో తెలుసుకోండి, లేకపోతే మీరు నా నెంబర్కి కాల్ చేస్తే నేను మీకు పూర్తిగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి చాలా బాగా వాడి క్యూర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు కూడా ఈ బయోట్రియం అనే ఒక కిట్టుని తెప్పించుకోండి, వాడండి. మీకే మీ లైఫ్లో మీ బాడీలో మీరు తెలియని ఒక ట్రాన్స్ఫర్మేషన్ మీరైతే చూస్తారు. కాబట్టి ఈ ఈ కిట్టు వల్ల పక్షవాతంతో మంచాన పడిపోయిన వాళ్ళు కూడా ఈ కిట్టు వాడటం వల్ల లేచి నడుస్తున్నారు. ఇది సైంటిఫికల్గా ప్రూవ్ అయింది. కాబట్టి గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డు ఊరికనే ఇవ్వరు కదా. కాబట్టి మ్యాగ్నెట్ ఉన్న ఈ కిట్టును వాడండి, మీరందరూ ఆరోగ్యంగా ఉండండి. మన ఇండియాని రోగాలు లేని ఇండియాగా మనం అందరం తయారవ్వాలంటే మనం ఇటువంటి కిట్టును వాడాలి. కాబట్టి అందరూ మంచిగా ఈ కిట్టును వాడతారని, మీకు ఇంకా దీని మీద ఎటువంటి అవగాహన కావాలన్నా నాకైతే కాల్ చేయండి. Impact Subhani, motivational speaker, psychologist.